మాకు ఒక వర్క్ వచ్చిందండి. ఇది కంటైనరు, ఇది గెస్ట్ హౌస్. ఇది బాత్రూంలో స్మెల్ వస్తుందని కస్టమర్ కాల్ చేసిండు. వాళ్ళు ఏం చేసిరంటే నాన్ ట్రాప్ పెట్టలేదు, లోపల డైరెక్ట్ బెండ్ వేసి పెట్టిర్రు. దానివల్ల లోపల స్మెల్ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ కనెక్షన్స్ వేరే చేయాలి. అవి వాళ్ళు కంటైనర్ వాళ్ళు ఏం చేసిరంటే అది మ్యానుఫ్యాక్చర్ చేసేటప్పుడు లోపల జస్ట్ బెండ్ పెట్టేసి వదిలేసిర్రు. దానివల్ల స్మెల్ వస్తుంది జాలీలో నుండి స్నానం చేసేటప్పుడు. దానివల్ల ఇప్పుడు చేంజ్ చేస్తున్నాము. ఈ కనెక్షన్స్ అన్నీ చేంజ్ చేయాలి, మళ్ళీ సపరేట్ తీయాలి, లైన్ కిందకి తీసేసి కింద దానిలో కలిపేసేయాలి. ఇది హలో, ఇదేనండి గెస్ట్ హౌస్, మీకు చూపిస్తానన్నా కదా, ఇదే గెస్ట్ హౌస్. మీరు ఇట్లా ఒకసారి బాగుంటుంది. ఇక్కడ మనకు వచ్చేసి నియర్ బై కీసర బోగారం రూట్లో ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లాస్ట్కు ఇదండి, ఇట్లా వచ్చినాయి లైన్లు మొత్తము. ఫైనల్గా సపరేట్ సపరేట్ లైన్లు చేస్తే సేమ్ ఇట్లా వచ్చినాయి. ఇక్కడ కింద కలిపేసినాము, అది సపరేట్ వచ్చినాయి. ఇంత ముందుకు స్మెల్ వచ్చేది నాన్ టాప్ లేకుండే, ఇప్పుడు.